ని టూ ఇయర్స్ బ్యాక్ తెచ్చేసాను నేను. ఇప్పుడు రెండు చినుకులు పడటం వల్ల ఎంత బాగా ఎంత బ్యూటిఫుల్గా వచ్చినాయి చూడు. అసలు మొక్కల కన్నా కొసరు మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇది గ ఇదేదో ఆకు నేను మార్కెట్లో పోతే చూశాను, కట్టలు కట్టి అమ్ముతున్నారు. దీని పేరు అంతగా తెలియదు కానీ నాకు యూట్యూబ్లో కూడా మంచిగా కనిపిస్తుంది. దీని పేరు నాకు తెలియట్లే, మీకేమన్నా తెలిస్తే చెప్పండి, నోటికి రావట్లేదు. పసుపు కొమ్ములు టూ లాస్ట్ ఇయర్ సమ్మర్లో తెచ్చేసాను. అవి అట్లాగే ఉండటం వల్ల మళ్ళీ సమ్మర్లో ఈ ఇయర్ సమ్మర్లో వేసాను నేను, ఏం రాలేదు. రాకపోతే దాంట్లోనే చెత్త అంతా వెజిటేబుల్స్ వేస్టేజ్ అంతా వేస్తున్నాను. ఈ బాటిల్ ఎందుకంటే మన ఇంట్లో వేస్టేజ్ అంతా ఉంటుంది కదా, ఈ బాటిల్కి హోల్ చేసి దాంట్లో వేయటం వల్ల మనం ప్రోటీన్స్ ఏమైనా ఇవ్వ ఇచ్చేవి కూడా దాంట్లో వేసి వాటరింగ్ ఇచ్చిన ప్రతిసారి ఏంటంటే దాంట్లోంచి కొంచెం కొంచెం ప్రోటీన్స్ బయటకు వచ్చినప్పుడు ప్లాంట్ చాలా హెల్తీగా తయారవుతుంది. అందుకోసమే ఆ బాటిల్ పెట్టాను. ప్రతి ప్లాంట్కి నేను అలాంటి బాటిల్ అంటూ ఒకటి పెట్టుంటాను. ఎందుకంటే వేస్టేజ్ అంతా దాంట్లో ప్రోటీన్స్ అవి ఇవి ఒకసారిగా వేసి కన్నా అప్పుడప్పుడు మనం వాటర్ ఇచ్చినప్పుడు లోపల కుళ్ళుతాయి కదా, అందువల్ల ఏంటంటే ఇంకా హెల్తీగా తయారవుతుందని దానికోసంగా ఈ బాటిల్ పెట్టాను. ఎంత గల్లేరో నా ఏదో ఏదో ఆకు, ఇదైతే ఏదో ఆకు నాకు నోట్లో ఆడుతుంది. మార్కెట్లో చూసాను నేను వెళ్ళినప్పుడల్లా కట్టలు కట్టి అమ్ముతున్నారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి పసుపు కొమ్ములు. త్రీ బ్యాగ్స్లో అయితే వేశాను నేను వీటిల్ని. ఇవన్నీ చిన్న చిన్నవి కూడా బేబీస్ కూడా వచ్చేస్తున్నాయి. అందుకోసం పసుపు కొమ్ములకి ఎక్కువగా సాయిలు, మట్టి, గల్లిసుక అలాగా ఉండాలి. ఇది నాకు ఎర్రమట్టి దొరుకుతుంది, అపార్ట్మెంట్స్ కదా, అదేగాక ఎర్రమట్టి కూడా కొనే తెచ్చేస్తాను. మళ్ళీ దీన్ని బాగా చెట్టు ఇంప్రూవ్ అయిన తర్వాత అది తెచ్చేద్దాంలే అని. ఇదైతే నాకు బీరపాదులో దాంకొని ఉండింది, దాన్ని నేను క్లీన్ చేసేటప్పుడు చూశాను. ఇది ఇంకొకటి. ఇవన్నీ ఏంటంటే కొంచెం ఇంప్రూవ్ అయినాక రెడ్ సాయిల్ అంతా ఎత్తేసేసి దీంట్లోకి నేను గల్లిసుక, మట్టి, కోకోపీట్ ఇవన్నీ కలిపి వేస్తే మనకి దుంప అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. చూడండి ఎంత చిన్న చిన్నవి ఉన్నాయో లీవ్స్, ఎంత పెద్దగా ఆకులు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సాయిల్ కూడా చాలా చాలా హెల్తీగా ఉంది కదండి. మిద్దె తోటలు అంటే చాలా శ్రమ ఉంటుంది, ఫ్లోర్ క్లీనింగ్ ఉంటుంది, రెంటెడ్ కాబట్టి శ్రమ ఎక్కువగా ఉంటుంది. సాయిల్ కింద పడితే మళ్ళీ తిత్తారు, ఎంత పని అయినా మనకి ఇష్టమైన పనిని చేసుకోవటంలో కష్టం అంటూ ఏమీ ఉండదని నేను అనుకుంటాను. ఎంత బ్యూటిఫుల్గా ఎంత ఆరోగ్యంగా ఉంటుంది. ఫ్రైడే రోజు నేను హాలిడే తీసుకుంటాను. ఆ రోజు నా ప్లాంట్స్కే నా ఫుల్ పని అంతా అయిపోతుంది.
ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. నాలుగు ప్లాంట్స్ మనం వేసుకున్నామనుకోండి, హెల్త్కి హెల్త్ బాగుంటుంది, మైండ్ రిలీఫ్ ఉంటుంది. మనం స్టేటస్లో పెట్టినప్పుడు గుడ్ ఫీల్ ఉంటుందిగా.